చేసుకోవడం కానీ, మంచి ఎన్విరాన్మెంట్, ఫ్రెండ్స్ కూడా చాలా మంచి ఎన్విరాన్మెంట్ చదివే వాళ్ళతో ఉండడం కానీ, ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత అప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. రీడింగ్ హాల్ తీసుకొని బయట చదవడం కానీ, లైబ్రరీలో చదవడం కానీ ప్లాన్ చేసుకొని చదవాలండి. అలా చదివితే ఈజీగా జాబ్ వస్తుంది. దానికి టైం సెట్ చేసుకొని గోల్ సెట్ చేసుకుంటే వచ్చేస్తుందండి. మెయిన్ ఏంటంటే మెటీరియల్స్ అన్ని చదివి, అనవసరమైన మెటీరియల్స్ అన్ని చదివి టైం వేస్ట్ చేసుకుంటున్నారు.
అవును,
దాంట్లో చాలా మిస్టేక్స్ ఉంటాయి అన్నమాట మెటీరియల్స్ లో.
ఎందుకంటే ఇది మొత్తము టైం తోటి డిపెండ్ అయి ఉంటుంది.
ఆ టైంతో డిపెండ్ అయిపోతుంది. ఎగ్జామ్ లో రాంగ్ ఉన్న బుక్ చదివితే నువ్వు ఎలాగో పెట్టలేవు.
అవును.
డైరెక్ట్ పాయింట్స్ ఉంటాయి కొన్ని మెటీరియల్స్ లో, ఎగ్జామ్ బ్యాక్గ్రౌండ్ ఉండదు, బేసిక్స్ ఉండవు. బేసిక్స్ చాలా ఇంపార్టెంట్. బేసిక్స్ ఎక్కడి నుంచి వస్తాయి అంటే తెలుగు అకాడమీ బుక్స్ చదవాలి. తెలుగు అకాడమీ బుక్స్ లో టెక్స్ట్ బుక్స్ లో ఆల్రెడీ మన పిల్లలు ఇంటర్ డిగ్రీ స్థాయిలో బుక్స్ ఉంటాయి.
ఓకే.
తెలుగు అకాడమీ బుక్స్ హిస్టరీ కానీ, ఎకనామిక్స్ కానీ, పాలిటీ కానీ, బయాలజీ కానీ, సబ్జెక్ట్స్ ఏ సబ్జెక్ట్ అయినా తెలుగు అకాడమీ బుక్స్ ఉంటాయి. అవి చదవాలి ముఖ్యంగా. అవి చదివితే సబ్జెక్ట్ డీప్ నాలెడ్జ్ వస్తుంది. దాని తర్వాత నువ్వు ఏ ఎగ్జామ్ అయినా ఈజీగా క్రాక్ చేయగలవు. దాని తర్వాత రిఫరెన్స్ స్టాండర్డ్ బుక్స్ ఒక్క బుక్ చదివితే సరిపోతుంది. ఒక subject two books three books అవన్నీ చాలా వేస్ట్ మొత్తం ఉంటాయి.
ప్లానింగ్ ప్రకారం చేసి టైం వేస్ట్ కాకుండా మంచి ఒక అంటే ప్లానింగ్ తోటి కరెక్ట్ రిఫరెన్స్ బుక్ ఏర్పాటు చేసుకుని దాన్నే ప్రిపేర్ అయితే టైం సేవ్ అవుతుంది, ప్లస్ మంచి సబ్జెక్ట్ కవర్ చేసుకోవచ్చు, పర్ఫెక్షన్ వస్తుంది.
ఆ ప్లానింగ్ తో చదవాలి. రిఫరెన్స్ బుక్స్ పర్ఫెక్షన్ వస్తుంది, పర్ఫెక్షన్ వస్తుంది. ఒక పది బుక్లు ఒకసారి చదవకన్నా ఒక బుక్ పదిసార్లు చదవడం మేలు. అలా చదవడం వల్లనే జాబ్స్ ఈజీ వస్తాయి, పర్ఫెక్ట్ అయిపోతుంది సబ్జెక్ట్.
అలాగే రాజేష్ గారు, ఇప్పుడు ప్రజెంట్గా మీరు జాబ్ సాధించడానికి మీరు ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాల నుంచి కృషి చేస్తున్నారు? ఇదివరకు ఎక్కడన్నా అంటే ట్రై చేశారా, అప్లై చేశారా?
ఇదివరకు నేను ఏకలవ్య ఎగ్జామ్ అప్లై చేశాను. కాకపోతే అది క్యాన్సిల్ అవ్వడం జరిగింది టూ ఇయర్స్ బ్యాక్. అప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ అప్లై చేయడం జరిగితే అది క్యాన్సిల్ అయింది. దాని తర్వాత నేను ఇలానే ఇంకా కాలేజ్ తర్వాత ట్యూషన్ చెప్పుకుంటూ ఇలా స్లోగా ప్రిపేర్ అవుతున్నాను.
ఓకే,
నేను ఒక టూ ఇయర్స్ నుంచి చాలా సీరియస్గా ప్రిపేర్ అవుతున్నాను.
అంటే ఇది మొదటి ప్రయత్నమా?
ఆ ఇది మొదటి ప్రయత్నం, ఫస్ట్ అటెంప్ట్. నేను ఇదివరకు ఏం రాయలేదు ఎగ్జామ్స్ గురుకుల కూడా.
ఓకే.
ఇప్పుడే అప్పుడు బిఎడ్ ఫస్ట్ ఇయర్ లో ఉన్నాను, not eligible. So ఇది ఇప్పుడు బిఎడ్ అయిపోయింది, టెట్ కూడా వచ్చేసింది, అన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నాయన్నమాట ఇప్పుడు.
ఆహా, ఓకే.
సో ఇదే ఫస్ట్ అటెంప్ట్ ఉన్నాయి అవన్నీ గురుకుల కానీ పీటీజీడీ పీజీడీ ఫస్ట్ అటెంప్ట్ నాది.
ఫస్ట్
ఫస్ట్ అటెంప్ట్ చాలా ప్లాన్డ్ గా చదువుకున్నాను. మొత్తం నేను స్టాండర్డ్ బుక్స్ తీసుకున్నాను అనమాట. కొంచెం గైడెన్స్ తోని ప్రొఫెసర్స్ గైడెన్స్, సీనియర్స్ కూడా కొంచెం కాంటాక్ట్ అయ్యాను. అంత తప్పించి కోచింగ్ ఎలాంటి కోచింగ్ ఏం తీసుకోలేదు.
తీసుకోకుండా మంచి ప్లానింగ్లో చదివి జాబ్ త్రీ త్రీ వన్ కొట్టేశారు.
ఆ ప్లానింగ్ ఆ ఒక ఆ, అంతే, త్రీ జాబ్స్ ప్లానింగ్ తో చదివేసి కొట్టేసాను.
సరే, మరి అదేవిధంగా మీరు ఇప్పుడు ఈ జాబ్ సాధించడానికి మీకు ఎవరెవరు ఏ విధంగా సహాయపడ్డారు? ఆర్థికంగా కానీ, తల్లిదండ్రులు కానీ, లేకపోతే మీ స్టూడెంట్ మీ ఫ్రెండ్స్ కానీ, లేకపోతే మీ సర్కిల్లో ఉన్న లెక్చరర్స్ కానీ, ఉపాధ్యాయులు కానీ ఏ విధంగా మీకు సాయం చేసి, అంటే గైడెన్స్ విషయంలో కానీ?
ఉమ్. ఉమ్.
ముఖ్యంగా మా తల్లిదండ్రులు చాలా నా మీద నమ్మకం పెట్టి ప్రిపేర్ అవుతున్నా కూడా వాళ్ళు ఎకనామికల్ కానీ మెంటల్ కానీ చాలా సపోర్ట్ ఇచ్చారు. నేను ఎలా అయినా కొట్టగలుగుతా, కొంచెం టైం లేట్ అయినా కూడా కొట్టగలుగుతా అని వాళ్ళు నమ్మకం పెట్టుకున్నారు. ఆ నమ్మకం నన్ను కాపాడింది. నన్ను చాలా సపోర్ట్ చేశారనమాట. నువ్వు వస్తుందా రాదా అని టెన్షన్ కూడా నువ్వు చదువు, you can crack అని చెప్పి వాళ్ళు చాలా మోటివేట్ చేశారనమాట.
ఓకే.
వాళ్ళు చాలా నా మీద నమ్మకం పెట్టడం వల్ల నేను కూడా చదువుకున్నా. చాలా డెడికేటెడ్గా నేను కూడా నా వర్క్ నేను చేసేసాను పర్ఫెక్ట్గా. నేను ఒక్క జాబ్ ఒక్క జాబ్ రావాలని అనుకున్నా, కానీ త్రీ అప్లై చేసిన సేమ్ కొంచెం టీచింగ్లో సేమ్ లెవెల్ ఆఫ్ సిలబస్ నుంచి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. సో మూడు పర్ఫెక్ట్ చదవడం వల్ల మూడు వచ్చే వచ్చేసాయండి.
ఓకే.
నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, I didn't expect this time.
అంటే ఈ మీరు ఈ కోచింగ్ అంటే ఈ ప్రిపేర్ కావడంలో ఎవరి గైడెన్స్ బాగా ఉపయోగపడ్డారు?
మెయిన్గా ఏంటంటే నేను ఫస్ట్ సీనియర్స్ గైడెన్స్ తీసుకున్నాను.
ఓకే.
సీనియర్ ఆల్రెడీ జాబ్ కొట్టిన వాళ్ళు టీచర్స్ ఉన్నారు, వాళ్ళ వాళ్ళది తీసుకున్నాను అనమాట. యూట్యూబ్ కూడా అప్పుడప్పుడు చూస్తుంటాను ఏమన్నా.
మెటీరియల్స్.
మెయిన్గా ఏంటంటే నేను గవర్నమెంట్ వెబ్సైట్ వెబ్సైట్లో ఉన్న సిలబస్ కాపీ తీసుకున్నాను. సిలబస్ కాపీ తీసుకొని దాని రిఫరెన్స్ ఏ బుక్స్ బాగుంటాయి, మా ప్రొఫెసర్స్ ఆల్రెడీ మా ఓయూ ప్రొఫెసర్స్ రాసిన బుక్స్, నీల్కమల్ బుక్స్ అని ఉంటాయి, ఇంకా తెలుగు అకాడమీ బుక్స్, మొత్తం ఇవే చదివాను అనమాట.
ఓకే.
మొత్తం నేను మ్యాక్సిమం తెలుగు అకాడమీ బుక్స్, ఇంకా రిఫరెన్స్ బుక్స్, ప్రొఫెసర్స్ రాసిన బుక్స్ మాత్రమే చదివాను. అంతకుమించి నేను ఏ మెటీరియల్స్ అయితే ఫాలో అవ్వలేదు, ఆ మెటీరియల్స్ అయితే ఫాలో అవ్వలేదు.
ఓకే.
నేను స్టాండర్డ్ బుక్స్ తీసుకున్నాను.
ఇప్పుడు మీ ప్రొఫెసర్ అంటున్నారు కదా, ఏ ఒక్కరిద్దరు పేర్లు చెప్తారా? వాళ్ళ ప్రొఫెసర్స్ మీకు ఏ విధంగా సహాయపడ్డారు మీరు ప్రిపేర్ అవ్వడానికి?
మా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఓయూ క్యాంపస్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో మృణాలిని మేడం ఉంటుందండి, సునీత మేడం, సుజాత మేడం, వీళ్ళు మా బయాలజీ సబ్జెక్ట్ అండి.
ఓకే. ఓకే.
వీళ్ళు చాలా చెప్పారండి. వాళ్ళ రాసిన బుక్స్ కూడా ఉన్నాయి మా మెథడ్కి, అవి చదువుకున్నాను. తర్వాత జువాలజీ వచ్చేసి మా శ్రీనివాసులు సార్, మాధవ్ మేడం, ఇంకా పద్మజ మేడం, జేవిఆర్ సార్, వీళ్ళందరూ మా ప్రొఫెసర్స్ ఎప్పుడు ఎంకరేజ్ చేసేవాళ్ళు క్లాస్లో ఉన్నప్పటి నుంచి కూడా. You can do it.
schools కంటే ఈ Books చదవండి, ఈ ప్రిపేర్ ప్రిపేర్ అయితే ఈజీగా క్రాక్ చేయొచ్చు అని చెప్పేసి
ఈ బుక్స్ ప్రిపేర్ అవ్వండి అని వాళ్ళు కొంచెం చెప్పారండి.
చెప్పారు.
అవి ఫాలో అయ్యాను. వాళ్ళు చెప్పిన విధంగా ఎగ్జామ్లో ఈజీగా చేసేసాను. మెటీరియల్స్ ఏం చేయకపోయినా, కాకపోతే ప్రీవియస్ పేపర్స్ బాగా చూసుకున్నానండి. ప్యాటర్న్ ప్యాటర్న్ చాలా ఇంపార్టెంట్ కదా. Model model pattern already previous papers వెబ్సైట్లో దొరుకుతాయి, అవన్నీ గవర్నమెంట్ వెబ్సైట్లో దొరుకుతాయి.
pattern కోసం ప్రీవియస్
అవి చూసేసుకుంటే ప్రాక్టీస్ చేసేసిన. చాలా ప్రాక్టీస్ చేయడం వల్ల ఈజీగా సేమ్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేసినాయి, నేను ఈజీగా క్రాక్ చేయగలను.
ఇప్పుడు మీతో పాటు మీ ఫ్రెండ్స్ కానీ, మీ బ్యాచ్మేట్స్ కానీ, మీ జూనియర్స్ కానీ ఎవరికైనా జాబ్స్ వచ్చాయా?
మా క్లాస్మేట్స్కి Out of eighty members eight eight nine members crack. అంటే డిఫరెంట్ సబ్జెక్ట్స్. మేము biology ఉంటే వాళ్ళు ఇంగ్లీష్, తెలుగు, సోషల్ అలా వాళ్ళు క్రాక్ చేసేసారండి జాబ్స్ వాళ్ళు కూడా, మా బ్యాచ్మేట్స్ సెవెన్ ఎయిట్ వాళ్ళకు కూడా మంచి ర్యాంక్స్ వచ్చాయి.
Different subjects
వాళ్ళు కూడా T G T P J J L T G T crack చేశారు.
డిఫరెంట్ సబ్జెక్ట్స్ మీతో పాటు వాళ్ళకు.
ఆ, వాళ్ళ డిఫరెంట్ సబ్జెక్ట్స్.
ఇప్పుడు మీరు ఆ, ఈ మూడు విభాగాల జాబులు సా సాధించినందుకు మీ మీరు కానీ, మీ పేరెంట్స్ కానీ, మీ బ్రదర్ కానీ, మీ సిస్టర్ కానీ ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
మా అన్నయ్య ఫస్ట్ నుంచి కూడా నన్ను ఇంటర్ నుంచి కూడా చాలా సపోర్ట్ చేసేవాడు. మా అన్నయ్య జాబ్స్ నువ్వు ప్రిపేర్ అవుతుండు, జాబ్స్ పడే టైంలో పడతాయని చెప్పి చాలా ఎంకరేజ్ చేసేవాడు. నేను అప్పటి నుంచి ప్రిపేర్ అవుతున్నామని మా అన్నయ్య అనుకున్నాడు నేను ఎలా అయినా చేస్తా అని. కానీ మా అన్నయ్య ఏమన్నాడంటే నువ్వు ఏం బాధపడకు, రాకున్నావు, నెక్స్ట్ జాబ్స్ ఉన్నాయి ఇంకా you can do it అని చెప్పి అన్నాడు అనమాట. అయితే ఒకవేళ ఈ జాబ్స్ మిస్ అయితే ఇంకా నెక్స్ట్ నోటిఫికేషన్స్ ఉన్నాయి, ఏం ధైర్యపడకని చాలా మోటివేట్ చేశాడు. కానీ ఫస్ట్ నోటిఫికేషన్లోనే ఇది రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. మా అన్నయ్య చాలా హర్షం వ్యక్తం చేశారు. మా అన్నయ్య చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. ఫస్ట్లోనే త్రీ జాబ్స్ కొట్టడం కూడా ఒక్క జాబ్ రావాలనుకున్నారు. మా అన్నయ్య కానీ మా చెల్లి కూడా చాలా సంతోషంగా ఫీల్ అయింది.
నాన్న మొదటగా నాన్న ఆ, ఒక జాబ్ చేసుకుంటూ మీ మీరు మిమ్మల్ని కానీ లేకపోతే అన్నయ్యని కానీ డాక్టర్ స్థాయికి చదివి చదివించడం, మీరు ఇప్పుడు ఫస్ట్ మొదటి అటెంప్ట్లోనే ఇంత చదివించి ఇంత కష్టపడి ఆర్థికంగా ఆయనే సపోర్ట్ చేసి ఇప్పుడు ఆయన ఏ విధంగా రియాక్ట్ అయ్యారు మీకు ఫస్ట్ జాబ్ వచ్చిందని తెలియగానే?
ఉమ్. అవునవును. మా డాడీ ఒక్కడేనండి ఇంట్లో సంపాదించడం అన్ని చూసుకోవడం. మా డాడీ అప్పట్లోనే బిఎడ్ చేసి హాస్టల్ వార్డెన్ జాబ్ కొట్టేశాడండి. సో మా డాడీ ఎడ్యుకేషన్కి మోస్ట్ ఇంపార్టెన్స్ మా డాడీ ఎడ్యుకేషన్కి ఇస్తాడండి. సో పిల్లలకి ఎడ్యుకేషన్ ఇస్తే చాలు, వాళ్ళంతటా వాళ్ళు సొసైటీలో బతకగలుగుతారు, వాళ్ళు ఇంకో పది మందికి లైఫ్ ఇవ్వగలరు అని చెప్పి మా డాడీ ఫస్ట్ నుంచి అదే పాలసీతో ఎడ్యుకేషన్ పర్ఫెక్ట్ ఉండాలని చెప్పి ఎడ్యుకేషన్ మీదనే మా డాడీ ఇన్వెస్ట్ చేశాడు. అలానే నమ్మకంతో సపోర్ట్తో మమ్మల్ని ముందుకు తీసుకెళ్తూ వచ్చాడండి. ఇంత ఏజ్ వచ్చినా కూడా మమ్మల్ని ఎప్పుడు ఎడ్యుకేషన్కి ఎప్పుడు నువ్వు వద్దు, నువ్వు స్టాప్ చేయి, కోచింగ్ స్టాప్ చేయి, నువ్వు జాబ్ చేసుకో అని ఎప్పుడు అలా చెప్పలేదండి. నువ్వు నువ్వు చేయగలవు, నువ్వు వస్తుంది, నువ్వేం ధైర్యపడకు, నువ్వు కొడతావు అని చెప్పి అలానే ఎంకరేజ్ చేయడం వల్ల
సపోర్ట్ చేసి ప్లస్ ఆయన ఏ విధంగా రియాక్ట్ అయ్యారు ఫస్ట్ తెలియగానే జాబ్ వచ్చింది?
ఆ, ఆయన తెలియగానే తెలియగానే చాలా సంతోషంగా ఆయనకి ఆ మాటలు రాలేదు.
మామూలు విషయం, మూడు జాబులు కొట్టిరంటే ఫస్ట్ ప్రపంచంలో ఆయన తప్ప అంత సంతోషపడ్డ వాళ్ళు ఎవరు ఉండకపోవచ్చు నాకు తెలిసి.
అవునండి, ఇన్ని రోజులు మా డాడీ ఎదురు చూసి ఇప్పుడు రావడంతో చాలా సంతోషంగా ఫీల్ అయ్యాడు. వాళ్ళ కొలీగ్స్ వాళ్ళందరికీ చెప్పేశాడు.
ఆ.
తర్వాత పేపర్లు వచ్చిన తర్వాత మా డాడీకి కంగ్రాచులేట్ చేసి చెప్పడంతో మా డాడీ అసలు చాలా సంతోషంగా వాళ్ళ ఆఫీస్లో కూడా అందరూ మా డాడీని చాలా హ్యాపీ అందరూ కంగ్రాచులేట్ చాలా హ్యాపీ ఫీల్ అయ్యేవారండి.
Okay, thank you. మరొకసారి ఆ, కోడిదల రాజేష్ గారికి ధన్యవాదాలు మన ఛానల్ తరపు నుంచి.
Thank you so much అండి.
plus వారు ఇచ్చిన ఉప- వారు ఇచ్చిన సజెషన్స్ ఇప్పుడు ప్రిపేర్ అయ్యే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే విద్యార్థులకి, ఆస్పిరెంట్స్కి చాలా ఆ, మంచిగా ఉపయోగపడతాయి. దయచేసి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఈ రాజేష్ గారి సలహాలు, సూచనలు పాటించి మంచి పొజిషన్లు, మంచి జాబ్ కొట్టడానికి ఉపయోగించుకోవాలని యంగ్ ఇండియా ఛానల్ తరఫున, అదేవిధంగా యూహెచ్ టీవీ ఛానల్ తరఫున తెలియజేస్తున్నాను. అదేవిధంగా జై శ్రీరామ్.
All the best. For more updates, keep following Young India Telugu. Subscribe and like it and share it.